ఒకవేళ మీరు నాతో అంటుకట్టబడ్డట్టయితే నేను దూరం అయ్యాను అనుకో, మీరు అయిపోతారు, సాతాను చేతిలో బలైపోతారు. ఎందుకంటే మీరు కనెక్ట్ అయింది నాతో అయినప్పుడు నేను దూరం అయ్యానంటే మీరు డ్యామేజ్ అవుతారు. అందుకని ప్రారంభం నుంచి నేను తపన పడ్డది ఏంటంటే మిమ్మల్ని ఆయనతో లింక్ చేయాలని. అప్పుడు నేనున్నా ఊడినా మీ అనుబంధం చెడదు. ఎందుకంటే డైరెక్ట్గా అసలోడితో మీరు లింక్ ఏర్పాటు చేసుకున్నారు. Shalem raju అన్న ఒక రోజు ఉన్న రోజు ఉంటుంది, ఒక రోజు లేని రోజు ఉంటుంది. కానీ ఆ పరమ Shalem raju ఉన్నాడే, ఆయన లేని రోజు అంటూ అస్సలు ఉండదు. గొడగడి గొడ ఆయన లేని రోజు అస్సలు ఉండదు. ఆయన పేరే ఉన్నవాడు, నిరంతరం ఉండువాడు, ఎల్లప్పుడూ ఉండువాడు, అన్ని వేళలా ఉండువాడు, అన్ని చోట్ల నీకు అందుబాటులో ఉండగలిగిన వాడు.
ఉన్నవాడు, ఉండువాడు, అన్ని చోట్ల నీకు అందుబాటులో ఉండగలిగిన వాడు.
నన్ను ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఫాలో అయ్యే బిడ్డలందరూ నేర్చుకోవాల్సింది ఇది. దీనికోసం నేను ఆరాట పడుతున్నాను. నిద్రలో కూడా దీన్నే కలవరిస్తున్నాను. నా బిడ్డలందరూ, నన్ను వెంబడించే బిడ్డలందరినీ నీతో అను నీతో వాళ్ళు వ్యక్తిగతంగా అనుబంధం కలిగి ఉండేటట్టు ఆకర్షించు ప్రభువా, వాళ్ళని లింక్ చేసుకో అయ్యా, వాళ్ళని వాళ్ళని ఆకర్షించుకో ప్రభువా అని నా గుండె కొట్టుకుంటా ఉంటుంది. ఎందుకంటే అలా మీరు కనెక్ట్ అయ్యారనుకో, మిమ్మల్ని అడవిలో వేసినా సరే చలనం ఉండదు. అచ్చంగా పచ్చి మత ఉన్మాదుల మధ్య నిన్ను ఉంచినా సరే నీ భక్తి చెడదు. ఎలాంటి వాళ్ళ మధ్య నువ్వు ఉన్నా సరే, పక్కా అన్యుల మధ్య నువ్వు ఉన్నా సరే, నిప్పులాగుంటా వాళ్ళ మధ్య కూడా, రోషం కలిగి ఉంటా వాళ్ళ మధ్య కూడా, దేవుని వ్యక్తిగానే ఉంటా వాళ్ళ మధ్య కూడా, దానియేలు ఉన్నట్టు, షద్రకు మేషాకు అబేద్నెగోలు ఉన్నట్టు ఉంటావు నువ్వు ఎలాంటి ప్రదేశంలో ఉంచినా సరే. ఎందుకంటే నువ్వు దేవునితో అనుబంధం ఏర్పరచుకున్నావు. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు గనుక ఆ పట్టణమునకు చలనము లేదు అన్నాడు. ఆయన నీతో ఉన్నాడు గనుక నువ్వు ఎక్కడున్నా సరే నీకు చలనం ఉండదు. నిన్ను కదిలించే దమ్మెవడికి ఉండదు. పక్క యోసేపు ఐగుప్తులో ఉన్నాడు, కానీ ఐగుప్తుని మాత్రం తనలోనికి రానిలే. తన హృదయంలో అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే ఉన్నాడు. ఆయనను బట్టే కార్యాలు చేశాడు, ఆయన సాక్షిగానే ఉన్నాడు, ఆయన మహిమార్థమయ్యే బతికాడు. బబులోన్లో దానియేలు ఉన్నాడు, కానీ దానియేలులో బబులోన్ లేదు. బబులోన్లో దానియేలు ఉన్నాడు, కానీ దేవునికి సాక్షిగా ఉన్నాడు, పరిశుద్ధ దేవునికి సాక్షిగా ఉన్నాడు. అన్య రాజుల చేత దేవుని నామాన్ని మహిమపరిచాడే తప్ప తన భక్తిని, విశ్వాసాన్ని, ఆత్మీయతని, ప్రార్థనా జీవితాన్ని కోల్పోలా. ఒకసారి అయితే అగ్ని పరీక్ష వచ్చింది. ముప్పై రోజులు ఎవ్వడు తమ తమ దేవతలకి మొక్కకూడదు, ప్రార్థన చేయకూడదు, మొత్తం నాకే చేయాలని రాజైన దర్యావేషు శాసనం చేస్తే, ఆ శాసనం మీరినోడిని సింహాల గుహలో వేస్తామని చెబితే చావటానికైనా సిద్ధపడ్డాడు. కానీ దేవునితో గడపటం మాత్రం మానుకోలా. ఎందుకు చెప్పండి? ఇలాంటి అనుబంధం ఎందుకు ఏర్పడింది? అది ఎలా కంటిన్యూ అయ్యిద్దో తెలుసా? అది ఆయనను ఎరుగుట ద్వారా జరిగిద్ది. మీలో ఎంతమంది అయితే ఇందాక చేతులు ఎత్తారో, ఎంతమంది అయితే చేతులు ఎత్తారో, అన్నా ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా నేను మాత్రం డైలీ దేవుడితో వ్యక్తిగతంగా అనుబంధాన్ని కొనసాగిస్తున్నాను, అది చేయకుండా నా వల్ల కాదు అని మీరు ఎంతమంది చేతులు ఎత్తారో, అది ఎలా సాధ్యమైందో తెలుసా? మీకు ఆయన ఏందో అర్థమైంది. కొంత కొంత మొత్తం అర్థం కాకపోయినా కొంతైనా అర్థమైంది. కాస్తో కూస్తో మీరు ఆయన ఎరుగున్నారు. ఆ ఎరుగుట వలన ఏం జరిగిందంటే ఆయనతో మీకు వ్యక్తిగతంగా అనుబంధం ఏర్పడింది. ఇక ఈ అనుబంధం మధ్యలో ఇంకెవరితో సంబంధం లేదు. ఎవరున్నా లేకపోయినా మీరు ఆయనేందో ఆయనను వ్యక్తిగతంగా మీరు ఎరిగి ఉన్నందున ఆయనతో మీకు, మీతో ఆయనకి అనుబంధం ఏర్పడింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఏందో మీకు తెలుసు కదా, దానియేలుకు బాగా తెలుసు. అందుకే ఏం చేశాడో తెలుసా? ప్రార్థన చేస్తే చంపేస్తారు అన్న సంగతి తెలిసి కూడా ప్రార్థన చేస్తానే ఉన్నాడు. అంటే దానియేలు ఫీలింగ్ ఏంటంటే, చచ్చిపోవటానికైనా ఇష్టపడతాను కానీ ఆయనకు దూరంగా మాత్రం ఉండలేను. ఒకవేళ వాళ్ళు నన్ను చంపబూనుకున్నా ఆయన అనంత శక్తి సంపన్నుడు గనక అవసరమైతే ఆ చావు గోతి నుండి నన్ను కాపాడే సమర్థుడు ఆయన. ఆయన ఏందో నాకు తెలుసు, కాపాడకపోయినా పర్వాలేదు. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా అంతే అన్నారు. రాజువైన నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు. నువ్వు ఎంత చెప్పినా మేము ఆ బొమ్మకు మాత్రం మొక్కం. నా సంగతి తెలుసా? అగ్నిగుండం చూశారా ఎంత మండుతుందో? తీసుకెళ్ళి అందులో వేపిస్తా. నువ్వు వేడిమి గల అగ్నిగుండంలో మమ్మల్ని పడేస్తే అందులో నుంచి కాపాడలేనంత చేతగాని వాడు కాదు నా దేవుడు, మా దేవుడు.
వేడిమిగల అగ్నిగుండము నుండి మమ్మను రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. మా దేవుడు సమర్థుడు. ఆయన శక్తి గలవాడు. ఆయన ఏందో మాకు తెలుసు. ఇట్లాంటి పనులు చేసే మా వాళ్ళు ఈ దరిద్రం తెచ్చారు మాకు. వాళ్ళకి దండాలు పెట్టి, వీళ్ళకి దండాలు పెట్టి, వాళ్ళకి దాసోహం చేసి, వీళ్ళకి దాసోహం చేసి, కనపడ్డ దానికల్లా బెండైపోయి మమ్మల్ని గతి చేశారు. ఇంకా మళ్ళీ మాకు సిగ్గు వచ్చా, సిగ్గు లేకనా? మళ్ళీ నువ్వు నిలబెట్టిన దానికి మొక్కేది. ఆయన ఏందో మాకు తెలుసు. నువ్వు అగ్నిగుండాన్ని రెడీ చేస్తే అందులో నుంచి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. రక్షింపకపోయినా పర్వాలేదు, మేము మాత్రం నువ్వు చెప్పిన పని చెయ్యం. ఆయన ఏందో మాకు తెలుసు. ఎవరో నా దేవుడేందో నాకు తెలుసు. నా పరిస్థితులను మార్చివేయుటకు సమర్థుడు, మార్చకపోయినా పర్వాలేదు. అర్థమైందా? నా పరిస్థితులను బాగు చేయుటకు సమర్థుడు, బాగు చేయకపోయినా పర్వాలేదు. నన్ను స్వస్థపరచుటకు సమర్థుడు, స్వస్థపరచకపోయినా పర్వాలేదు. నేను మాత్రం వదిలిపెట్టను. నేను ఆయన మాటే వింటా. నాకున్న ఈ ఆర్థిక పరమైన సమస్యల నుంచి నన్ను కాపాడుటకు సమర్థుడు, కాపాడకపోయినా పర్వాలా, నేను ఆయన కోసమే ఉంటా. నేనున్న ఈ అప్పుల బంధకాల్లోంచి నన్ను విడిపించుటకు సమర్థుడు, విడిపించకపోయినా నేను ఆయనతోనే ఉంటా. నా మీద జరిగిన ఈ మంత్రతంత్ర శక్తుల ప్రభావం అంతటి నుంచి నన్ను కాపాడుటకు అగ్ని వంటి నా దేవుడు సమర్థుడు, కాపాడకపోయినా నేను ఆయనతోనే ఉంటా. ఎందుకంటే ఆయన ఏందో నాకు తెలుసు అంటాడు దానియేలు. ఆయన ఏందో మాకు తెలుసు అంటారు షద్రకు మేషాకు అబేద్నెగో. పౌలైతే నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని అందే సమస్తము నే చేయగలను. నన్ను బలపరచువాని అందే సమస్తము నే చేయగలను. నేను నమ్మిన వానిని
ఎరుగుదును సిగ్గుపడనెన్నడు.
నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు.
నడుచువాని అందే సమస్తము నే చేయగలను. దేవునికి మహిమ. ఎంత అద్భుతమైన మాట మాట్లాడండి. నేను నమ్మిన వానిని ఎరుగుదునరా బాబు. ఆయన ఏందో నాకు తెలుసా. చెరసాలలో వేసినా నన్ను కాపాడటానికి సమర్థుడు. ఖడ్గధార తీసుకొచ్చి నా మీద పోసిన ఖడ్గధార నుండి నన్ను కాపాడటకు సమర్థుడు. ఆయన ఏందో నాకు తెలుసు. కాబట్టి నేను ఆయనని వదలను. పౌలు ఆనాడు పాత నిబంధన భక్తులే కాదు, క్రొత్త నిబంధన అపోస్తుల పరిచర్యలో పట్టబడిన వ్యక్తులు సైతం. యెరూషలేములో హింస కలిగింది, సంఘం చెదరిపోయింది. చెదరిపోయిన వాళ్ళు అన్యజనుల మధ్యలోకి వెళ్ళిపోయారు, అనేక ప్రాంతాలకు చెదరిపోయారు. పోయిన వాళ్ళంతా పోయి అన్యజనుల్లో కలిసిపోయారు. అనుందా? అనుందా? అని లేదు. పోయినోడల్లా ఏం చేశాడో తెలుసా? సువార్త ప్రకటించుచూ సంచరించిరి అనుంది. వీళ్ళు అన్యజనుల మధ్యలోకి పోతే వీళ్ళ ఎఫెక్ట్ అన్యజనుల మీద పడింది, కానీ అన్యజనుల లోకం ఎఫెక్ట్ వీళ్ళ మీద పడలా. నాకు మతిపోయే సంగతి అది. అబ్బా, ఎట్లా పెంచారా వాళ్ళని. దేవునికి స్తోత్రం కలుగును. ఎలా కనెక్ట్ చేశారు దేవుడికి, కనెక్ట్ అయిపోయారు వాళ్ళు దేవునికి. వాళ్ళు ఎలాంటి వ్యక్తుల మధ్యలోనికి వెళ్ళినా వాళ్ళు దేవుని రాజ్య సువార్తను ప్రకటించే పనిలో బిజీ అయ్యారు తప్ప లోకాన్ని తమలోకి ఎక్కించుకునే పనిలో బిజీ కాల. అంటే వీళ్ళ ముద్ర లోకం మీద పడింది, కానీ లోకం యొక్క నీలి నీడలు వీళ్ళ మీద పడలా. చూస్తారా వచనం? చూడండి ఏముంది, అపోస్తులుగా ఎనిమిదిలో ఉంటే చదవండి ఏముంది.
అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం. కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి.
వాళ్ళని దీని శామ్యూల్. కాబట్టి చెదరిపోయిన వారు లోకస్తులతో కలిసి లోకంలో కలిసిపోయిరి అని లేదు. మనలో కొంతమంది ఉన్నారు, వీళ్ళు చెదరిపోయి లోకస్తుల మధ్యలోకి పోతే ఇక వాళ్ళతో పాటు అంతే సంగతులు. కానీ ఆనాడు పెంచబడిన వాళ్ళు, అపోస్తలుల ద్వారా పెంచబడిన వాళ్ళు అటు లేరు. వారు ఎలాంటి వ్యక్తుల మధ్యలోకి వెళ్ళినా వీళ్ళ ఎఫెక్ట్ వాళ్ళ మీద పట్టం తప్ప వాళ్ళ ఎఫెక్ట్ వీళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో పడలేదు, పడనీయలేదు. ఎందుకు? ఎందుకంటే వీళ్ళు ఖాళీగా లేరు. వీళ్ళు దేవునితో అనుసంధానమై ఉన్నారు. వీళ్ళు దేవునితో అంటు కట్టబడి ఉన్నారు. వీళ్ళు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారు. అపోస్తలుల నుంచి దూరం అయ్యారు కానీ దేవుడి నుంచి దూరం కాలా. అది గొప్ప విషయం. అది నేను చెబుతుంది.
ఏమండి, కొంతమంది ఇక్కడ నుంచి వేరే ఊళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాళ్ళ దరిద్రాన్ని ఎక్కించుకొని వస్తారు, వాళ్ళ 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 ఆచారాలని వాళ్ళ అలవాట్లని ఎక్కించుకొని వస్తారు. అంటే మరి దూరం పోయినప్పుడు ఆ మాత్రం ఎక్కించుకోవాలి కదా అనుకుంటారో ఏం పాటో నాకు తెలియచావదు. ఏమండి, ఇంగ్లీషు ఇంగ్లీషు చదవక ముందు ఒకడు కాకరకాయల్ని కాకరకాయలు అన్నాడంట. తర్వాత యూనివర్సిటీకి వెళ్ళి చదివి వచ్చిన తర్వాత అదే షాప్కి వెళ్ళి కేకరకాయలి అన్నాడంట. అదేందిరా అంతకుముందు చదవకముందు కాకరకాయని కాకరకాయని పిలిచావు, చదివి వచ్చిన తర్వాత కేకరకాయ అంటున్నావు ఏందిరంటే, మరి చదివినప్పుడు ఆ మాత్రం మార్పు రాదా ఏందన్నాడంట. చదవకముందు కాకరకాయ కాకరకాయే, ఇప్పుడు నేను చదివి వచ్చాను కాబట్టి చదివి వచ్చిన తర్వాత కూడా కాకరకాయ అంటే అట్టా కేకరకాయ అన్నట్టు కొంతమంది చక్కగా భక్తిలో పెంచబడి ఆత్మీయతలో ఎదిగి పరిశుద్ధాత్మను పొందుకొని ప్రార్థన అనుభవంలో, వాక్యపు అనుభవంలో, పరిశుద్ధ జీవితంలో, లోతైన ఆత్మీయ అనుభవంలో ఎదిగి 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 ఏదో అనుకోని పరిస్థితుల్లో ఏదన్నా లోకస్తుల మధ్యలోకి వెళితే ఇక్కడ ఉన్నంతసేపు కాకరకాయ కాకరకాయే, ఇక్కడ నుంచి ఆడికి పోయి వాళ్ళ సావాసం పోయి వాళ్ళల్లో కలిసి వచ్చిన తర్వాత ఈడి మళ్ళీ మనకు కనపడితే కేకరకాయ అంటుంటాడు. ఊరు ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు కాకరకాయలోనే ఉన్నావు కదరా అంటే అక్కడికి పోయా కదన్నయ్య, అక్కడ నుంచి అక్కడ పోయిన కాడ నుంచి అంతా కేకరకాయ అయిపోయింది అన్నయ్య అంటుంటాడు. అంటే మీకు అర్థమైంది నేను చెప్పింది? మరి వాళ్ళు కేకరకాయలు అంటే నువ్వు కేకరకాయ ఎక్కించుకొని రావద్దు, మరి కేకరకాయ కాదురా అది కాకరకాయ అని నువ్వు నేర్పాలి. నువ్వు నేర్పాలి వాళ్ళకి రూట్ ఏందో నేర్పాలి, భక్తి ఏందో నేర్పాలి, ఆత్మీయత ఏందో నేర్పాలి. అంతేగాని వాళ్ళ భ్రష్టత్వాన్ని ఎక్కించుకొని రాకూడదు. ఈరోజు కొంతమందిని చూస్తా ఉన్నాను, ఆ ఊరు ఆ ఊరు జీవనోపాధి కోసం వెళ్ళి ఆ లోకంలో కలిసిపోతా ఉన్న వ్యక్తులు కనపడుతున్నారు. అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు నీ దేవుణ్ణి ఎరిగి ఉండాలి, దేవునితో అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉండాలి. పర్సనల్గా, వ్యక్తిగతంగా దేవునితో అలాంటి సంబంధం ఎవరైతే ఏర్పరచుకుంటారో వాళ్ళకి ఇక చలనం ఉండదు. వాళ్ళు ఏ పట్టణంలో ఉన్నా వాళ్ళ దేహము అనే పట్టణంలో యెహోవా గాని రాజుగా ఉన్నట్టయితే వాళ్ళు ఇక చెదరరుగాక చెదరరు.